కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. 27వ తారీఖు జరగబోయే విజయోత్సవ ర్యాలీని జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి,
జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి.
జై తెలంగాణ. 27వ తారీఖు నాడు జరగబోయే రజతోత్సవ సభ అంటే 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలో అడుగు పెడుతున్న మా బీఆర్ఎస్ పార్టీ కని విరిగని రీతిలో మా ప్రియతమ నాయకులు కేసీఆర్ గారి పేరు ఉన్న అభిమానంతో పెద్ద ఎత్తున లక్షలాది మందిగా తరలి వస్తున్నారు. స్థలము ఎల్కతుర్తి ఎక్స్ రోడ్ వరంగల్లో జరగబోతుంది 27వ తారీఖు నాడు. ఆ రోజు నా మానుకోట పులిబిడ్డలు తరలి వచ్చి పెద్ద ఎత్తున అందరూ సహకరించి జయప్రదం చేయాలని చెప్పేసి కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, పార్టీ శ్రేణులకు తెలియజేస్తూ ఏ మండలానికి ఎన్ని బస్సులు ఎలా తరలిస్తున్నాం అనేది నేను డీటెయిల్డ్గా మా మీడియా సోదరులకు చెప్తా. మహబూబాబాద్ టౌన్కు ఆర్టీసీ 30 బస్సులు, 5 డీసీఎంలు, ఒక్కొక్క బస్సులో 50 మంది చొప్పున, ఒక్కొక్క డీసీఎంలో 50 మంది చొప్పున ఇవాళ మానుకోట టౌన్ నుంచి 30 బస్సులు, 5 డీసీఎంలు, అలాగే మహబూబాబాద్ రూరల్ నుంచి 20 బస్సులు, 10 డీసీఎంలు, 15 తుఫాన్లు, టాటా ఏసీలు, బులోలార్లు, అదో 2000 మంది. అలాగే నెల్లికుదురు మండలం నుంచి 20 బస్సులు, 20 డీసీఎంలు, ఆ నంబర్లు కూడా మేము మీకు ఇస్తాము. అలాగే కేసముద్రం నుంచి 21 బస్సులు, 10 డీసీఎంలు, 15 టాటా ఏసీలు, తుఫాన్లు. అలాగే గూడూరు మండలం నుంచి 20 బస్సులు, 10 డీసీఎంలు, 20 టాటా ఏసీలను, తుఫాన్లు, ఇలా మండలానికి 2000 పైన పైచిలుకు అంటే దాదాపు 10,500 జనాభా వరకు మేము తరలిస్తున్నాం 27వ తారీఖు నాడు. ఇక్కడ అందరూ పార్టీ శ్రేణులు, అందరూ ప్రతి గ్రామానికి ముఖ్య నాయకులు ఇన్ఛార్జిగా ఉన్నారు. జడ్పీటీసీలు, ఎంపీపీలు, మండల పార్టీ ఏమో ఆ ఇన్ఛార్జీల పైన ఇంకో ఇన్ఛార్జి వేయడం జరిగింది. ఇవన్నీ భోజనాలు చేసి సంతోషంగా వాళ్ళకు కావాల్సిన బస్సులో మంచినీళ్ళు కావచ్చు, పులిహోర పొట్లాలు కావచ్చు, మజ్జిగ ప్యాకెట్లు కావచ్చు ఇచ్చి 27వ తారీఖు 2 గంటలకు ఇక్కడ స్టార్ట్ అవుతారు. 5 గంటలకు ప్రాంగణంలో ఉంటారు. ఎల్కతుర్తి అక్కడ సభ స్థలంలో ఉంటారని చెప్పేసి, ఉండాలి అని చెప్పేసి నేను ఆశిస్తున్నా. దానికి నా నియోజకవర్గ ముఖ్య నాయకులు, పిఎస్ఏ చైర్మన్లు కావచ్చు, ఏఎంసీ చైర్మన్లు కావచ్చు, మండల ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు, అలాగే జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు, ప్రతి ఒక్కళ్ళు, గ్రామ అధ్యక్షులు కూడా ప్రతి ఒక్కళ్ళు సహకరించాలని చెప్పి మనిషి పూర్తిగా కోరడం జరుగుతుంది. ఏది ఏమైనా 27వ తారీఖు సభలో కని విని ఎరుగని టైపులో దిశానిర్దేశ జరగబోతుంది. దీనికి మీరందరూ హాజరు కావాలని చెప్పేసి మనం చేస్తున్నాం.
కాదు, దేశమంతా కూడా ఎల్కతుర్తి వైపు చూస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవాన్ని బ్రహ్మాండంగా నిర్వహించుకోబోతున్నాం. గడిచిన సంవత్సరంన్నర కాలంగా పార్టీ అధికారంలో కోల్పోయిన తర్వాత జరగబోయే అతిపెద్ద బహిరంగ సభ. బీఆర్ఎస్ పార్టీ పుట్టి ఆ రోజు టీఆర్ఎస్గా, తర్వాత బీఆర్ఎస్గా మారిన ఈ పార్టీ పుట్టి 24 ఏళ్లు పూర్తి చేసుకొని 25 సంవత్సరాలు మరి అడుగు పెడుతున్న సందర్భంగా కార్యకర్తలకు ఒక దిశ నిర్దేశం చేయాలనే లక్ష్యంతో, వారిపైన ఉన్న గురుతరమైన బాధ్యతను ఒకసారి గుర్తు చేయాలనే ఆలోచనతోని ఈ సభను నిర్వహిస్తూ ఉన్నాం. మీకు తెలుసు, దేశంలో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత అనేక రాజకీయ పార్టీలు పుట్టినాయి. అనేక రాజకీయ పార్టీలు కాలగర్భంలో కలిసిపోయినాయి. కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు, కొంతమంది నాయకులు మాత్రమే వారు నిర్దేశించిన లక్ష్యం కోసం, ఏ లక్ష్యం కోసమైతే ఆ పార్టీలు పుట్టాయో మరి ఆ లక్ష్యాన్ని నెరవేర్చి వారికి అండగా నిలబడ్డ ప్రజలకు మరి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించిన పార్టీలు మనం చాలా తక్కువ ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. మన కళ్ళ ముందు మనకు తెలిసి దాదాపు 36, 37 పార్టీలు తెలంగాణ వ్యాప్తంగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మన ముందు కళ్ళ ముందు పుట్టినాయి. ఆ రోజు స్వర్గీయ ఎన్టీఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక పునాదుల మీద నిర్మాణం చేసిన పార్టీ 9 నెలల్లోనే రాష్ట్రమంతా సుడిగాలి పర్యటన చేసి కాంగ్రెస్ పార్టీకి ఎదురులేదు అనే క్రమంలో ఆ రోజున్న కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించి మరి అధికారాన్ని సాధించి బ్రహ్మాండంగా పేదలు సంక్షేమ ఫలాలు రుచి చూపించిన నాయకుడు ఆ రోజు స్వర్గీయ ఎన్టీఆర్ గారు. సంక్షేమ ఫలాల రుచి చూపించిన నాయకుడు ఆ రోజు ఎన్టీఆర్ అయితే అనేక ఏళ్లుగా, 65 ఏళ్లుగా తెలంగాణ ప్రజల వాంఛ, కోరిక, మరి అనేక మంది బలిదానాల తర్వాత తెలంగాణ సాధన కోసం టిఆర్ఎస్ పార్టీగా, ఒక ఉద్యమ పార్టీగా ఏర్పడి కేసీఆర్ గారి నాయకత్వంలోని ఆ రోజు టిఆర్ఎస్ పార్టీ అందరినీ ఏకోన్ముఖులను చేసి అందరినీ ఒకతాటి మీదకి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉండే సకల జనులను మరి అన్ని వర్గాలను మరి ఏకం చేసి ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఉంటే మెడలు వంచి తెలంగాణ సాధించిన నాయకుడు కేసీఆర్ గారు.
చాలామంది ఏమనుకున్నారు, కేసీఆర్ గారికి ఉద్యమాలు చేయడం గొప్పగా వచ్చు, కానీ పరిపాలన ఏ విధంగా ఉంటుంది అనుకున్నారు. ఆ రోజు కేసీఆర్ గారు 2014లో ఎన్నికలకు పోయినప్పుడు తెలంగాణ కోసం కొట్లాడిన నాయకుడు కేసీఆర్. తిరిగి కేసీఆర్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే మనకు ఒక రక్ష, మనకు ఒక రక్షణ అని భావించి ఆయనకు అధికారాన్ని కట్టబెడితే సంక్షేమ ఫలాలను కడుపు నిండా పెట్టిన నాయకుడు కేసీఆర్. ఆ రోజు ఎన్టీఆర్ రుచి చూపిస్తే వాటిని కడుపు నిండా అన్ని వర్గాలకు, అన్ని ప్రాంతాలకు కడుపు నిండా పెట్టిన ఒక గొప్ప నాయకుడు, ఒక తండ్రి మనసుతో, ఒక అన్న మనసుతో, ఒక మేనమామ మనసుతో, ఒక తాత మనసుతో ఆలోచించి ఒక కుటుంబాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో అంత గొప్పగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లిన నాయకుడు మరి కేసీఆర్ గారు. అందుకనే ఉద్యమ నాయకుడు పాలకుడు కాలేదనుకున్నారు, కానీ ఎంత గొప్పగా ఉద్యమాన్ని రచించి ఆ రోజు దేశవ్యాప్తంగా అనేక రాజకీయ పార్టీలను ఒప్పించి తెలంగాణ సాధనకు కారకుడైందో అంతే గొప్పగా వచ్చే వనరులను మరి రాష్ట్ర సంపదను పెంచడం, పేదలకు పంచడం అనే ఒక నినాదంతో అనేక కొత్త కొత్త కార్యక్రమాలు, ఒక్కటి రెండు అని కాదు. మనం ఎవరు చూసిండండి, ఈ చెరువులను బాగు చేయాలి, దీని ద్వారా ఆ ఊర్లలో వ్యవసాయానికి అనువుగా ఉంటుంది, ఆ కుల వృత్తులు బాగుపడతాయని ఎవరు ఆలోచించిండ్రు? కాంగ్రెస్ పార్టీకి ప్రజల్ని మోసం చేయటం వెన్నతో పెట్టిన విద్య. కానీ 10 ఏళ్ళు కదా మర్చిపోయారు, మళ్ళీ బుద్ధి వచ్చిందేమో, బాగుపడ్డారేమో, ఏదైనా చేస్తారేమో అనుకొని ప్రజలు ఆశపడ్డారు, కానీ భంగపడ్డారు ఇవాళ. కాబట్టి రాబోయే రోజులు బీఆర్ఎస్ పార్టీయే, కేసీఆర్ఏ. దానికి బీఆర్ఎస్ పార్టీ సైనికుల్లాగా నిన్ననే చాలా బ్రహ్మాండంగా శంకర్ అన్న ఒక గెట్ టుగెదర్ పెట్టారు. 60-70 మంది ముఖ్య నాయకులందరం మాట్లాడాం. తప్పకుండా ఈ 10,000 మంది, 11,000, 12,000 అందరు ఊళ్ళలో అడుగుతారు, మాకు 50 మంది టార్గెట్ ఇచ్చిండ్రు, మాకు 100 ఇవ్వండి, 50 సరిపోతారా, మేము రావద్దా అని అడుగుతున్నారు మాకు. కానీ దూరం ఉంది కాబట్టి, ఎండాకాలం కాబట్టి మహిళలు ఎక్కువ మందిని తీసుకెళ్ళట్లేము. బీఆర్ఎస్ పార్టీ సైనికుల్ని మాత్రమే తీసుకెళ్తున్నాం. అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీకు కావాల్సిన ట్రాన్స్పోర్ట్, మంచినీళ్ళు, పులిహార కావాల్సిన అన్ని స్థానిక మీ నాయకులు మరి బాధ్యత తీసుకొని మీకు అన్ని సమకూరుస్తారు.
వచ్చే ప్రతి వెహికల్కు ఒక పార్టీ నాయకుడు ఉంటాడు, బాధ్యుడు ఇన్ఛార్జిగా ఉంటాడు. ప్రతి మూడు ఊళ్ళకు ఒకళ్ళు మరి ముఖ్య నాయకులు, గౌరవ మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ సింగిల్ విండో చైర్మన్లు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు, పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా బాధ్యత తీసుకున్నారు. వాళ్ళ కింద కూడా మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, సింగిల్ విండో డైరెక్టర్లు, నామినేటెడ్ పదవులు చేసిన వాళ్ళు బాధ్యత తీసుకొని ఈ 10,000 మందిని తరలిస్తూ ఉన్నారు. అయితే ఈ 10,000, 11,000 మంది వరకు ఎవరు ఏ బండిలో వస్తున్నారు, వచ్చే 10,000 మంది కూడా వాళ్ళ నంబర్తో సహా మేము పార్టీ అధిష్టానానికి పంపిస్తున్నాం. ఎవరైనా చెక్ చేస్తే ఇట్లా ఒక నాయకుడు ఆయనకి ఇచ్చిన బాధ్యత ఏంది, ఆయన తీసుకొచ్చే నాయకులు ఎవరు, వాళ్ళ పేర్లేంది, వాళ్ళ ఫోన్ నెంబర్లతో సహా చక్కటి డేటాను కలెక్ట్ చేసి మాకు ఇచ్చిన పార్టీ శ్రేణులందరికీ పార్టీ తరఫున, కేసీఆర్ తరఫున నేను శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే రేపు ఎవరు అడిగినా ఎవరు వస్తున్నారు అనేది చెప్పగలిగే స్థాయిలో మేము ఈ ఫార్మేట్ని తయారు చేశాం. ఇంకెవరైనా ఇబ్బంది పడి వాహనాలు ఎక్కడైనా ఇబ్బంది ఉండి వాహనాలు మరి సరిపోకపోతే తప్పకుండా అప్పటికప్పుడు మేము సమకూర్చుకొని వాళ్ళందరినీ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. 27వ తారీఖు తెలంగాణ ప్రజల పండుగ. బీఆర్ఎస్ పార్టీ మన లక్ష్య, మన కష్టాల కోసం, మన అభివృద్ధి కోసం పుట్టిన పార్టీ, మన కోసం అహర్నిశలు చేసిన కేసీఆర్ గారు మన నాయకుడు. ఆయన ఇచ్చే సందేశం వినటానికి వచ్చే వేలాది మంది మరి ఆ రోజు 20 ఏళ్ళు పూర్తి చేసుకుంది కాబట్టి మేము అన్ని గ్రామాల్లో జెండా గద్దెలు నిర్మాణం చేసుకుంటున్నాం. ఉన్న వాటికి రంగులు వేసుకొని జెండా ఆవిష్కరించుకొని ఒక పండుగ వాతావరణంలో వాళ్ళను తరలిస్తాం. అన్నట్టు మనకు ఎల్కతుర్తి చాలా దగ్గర, వేరే వేరే దూరం నుంచి వచ్చే వాళ్ళకంటే ముందే మనం అక్కడ చేరుకొని 1 లక్ష కుర్చీలు వేస్తున్నాం. 10 లక్షల మంది రాబోతున్న క్రమంలో ఈ లక్ష మందిలో మన 10,000 11,000 మంది మానుకోట వాళ్ళు ముందు వరుసలో ఉండాలి, అయిపోయే వరకు సహకరించి తిరిగి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ.